అభివృద్ధి, సంక్షేమ, పార్టీ విషయాలు కూడా చర్చించడం జరిగింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో కానీ ఉమ్మడి నల్గొండ జిల్లా కాంగ్రెస్ కంచుకోటగా పేరు పొందిన విషయం మీ అందరికీ తెలుసు. అదేవిధంగా రాష్ట్రంలోనే చాలా ప్రముఖంగా చాలా పవర్ఫుల్గా ఉన్న కాంగ్రెస్ లీడర్సు గతం నుంచి మరి నల్గొండ జిల్లా నేటివ్స్ అని మీ అందరికీ కూడా తెలిసిన విషయం. సరే, ఉమ్మడి నల్గొండ జిల్లాలో జరుగుతున్న ప్రభుత్వ కార్యక్రమాలు, మరి అదేవిధంగా పార్టీ పటిష్టపరచడానికి చేయాల్సిన కార్యక్రమాల విషయం కూడా చర్చించడం జరిగింది. నేను రెండు మూడు విషయాలు మాత్రమే మీకు మనవి చేస్తున్నాను. ఒకటి, ఉమ్మడి నల్గొండ జిల్లాలో నీటిపారుదల ప్రాజెక్టులకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చే విధంగా అవి పూర్తి చేసే దిశగా మరి ప్రభుత్వం, పార్టీ అందరం కూడా ముందుకు పోవాలని చెప్పి అందరూ సూచించడం జరిగింది. ఎస్ఎల్బిసి టనల్ విషయం ఒక సెట్ బ్యాక్, కానీ అది తాత్కాలిక సెట్ బ్యాకే. అది పనులు ప్రారంభించి పూర్తి చేసే దిశగా మరి ఆ విషయాన్ని చేపట్టాలని చెప్పి అందరూ ప్రజాప్రతినిధులు కూడా కోరడం జరిగింది. అదేవిధంగా డిండి ప్రాజెక్ట్ కూడా మరి ఆ పనులు కూడా వేగవంతంగా చేపట్టి పూర్తి చేయాలని చెప్పి కూడా అందరూ కోరడం జరిగింది. బ్రాహ్మణ వెల్లెంల ప్రాజెక్టు పదేళ్ల పాటు ఆనాటి పాలకుల డెలిబరేట్ నెగ్లెక్ట్ వల్ల డీలే అయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. అది కూడా ఇప్పుడు వార్ ఫుటింగ్లో చేపట్టాం. అదేవిధంగా నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ పై ఉన్న లిఫ్ట్లన్నీ పూర్తి స్థాయి మరమ్మతులు చేయించి పూర్తి సామర్థ్యంతో నడిచే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి, అదేవిధంగా నెల్లికల్లు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా వార్ ఫుటింగ్లో పూర్తి చేయాలని చెప్పి మా చర్చల్లో మరి ఈరోజు డిస్కస్ చేసిన విషయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను. గంధమల్ల ప్రాజెక్టు క్యాబినెట్ ఆమోదం ఇచ్చినాం, అది కూడా వార్ ఫుటింగ్లో చేపట్టాలని చెప్పి మరి డిసైడ్ చేయడం జరిగింది. ఉమ్మడి నల్గొండ జిల్లాలో అనేక వివిధ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కూడా మేము చర్చ చేసి ముందుకు పోవాలని చెప్పి అనుకున్నాం. అదేవిధంగా కృష్ణా నదీ జలాల్లో ఈసారి కొంత నీటి కొరత ఉన్న మాట వాస్తవము. ఈ నీటి కొరత గత గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేండ్ల వైఫల్యం తప్పితే ఇప్పుడు మేము చేసిన పొరపాట్లు ఏమీ లేవనే విషయం కూడా వివరంగా చర్చించుకున్నాం. ఎందుకంటే పదేళ్ల టీఆర్ఎస్ పరిపాలనలో ఎనిమిది వందల పదకొండు టీఎంసీల్లో ఐదు వందల పన్నెండు వాళ్ళకి రాసి ఇవ్వడం, పోతిరెడ్డిపాడు కెపాసిటీ ఎక్స్పాండ్ చేస్తే సైలెంట్గా ఉండడం, మల్యాల ముచ్చుమర్రి దగ్గర డబుల్ చేసుకుంటే కెపాసిటీ కృష్ణానది జలాలు అక్రమంగా వా ఆంధ్రాకి తీసుకునే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. వాళ్ళు ఏ విధంగా కూడా కృష్ణానదీ జలాల్లో తెలంగాణ వాటా ఇప్పుడు కాపాడడానికి, ఫ్యూచర్ జనరేషన్స్ కాపాడడానికి కూడా పూర్తిగా నిర్లక్ష్యం వహించిండ్రు, వైఫల్యం చెందిండ్రు. ఇప్పుడు ఉన్న నీటితో ఏ విధంగా మ్యాక్సిమం క్రాప్ వచ్చే విధంగా మేము అందరం కూడా మాట్లాడుకొని ప్రాబ్లం ఏరియాస్ ఎక్కడున్నాయి, ఇప్పుడు ఏం చేయాలి, స్టాండింగ్ క్రాప్ని సేవ్ చేసుకోవడానికి ఏ విధంగా ముందుకు పోవాలని కూడా చర్చించడం జరిగింది. శ్రీశైలం నుంచి వెంటనే పవర్ ప్రొడక్షన్ మొదలుపెట్టి కొంత వాటర్ విడుదల చేసి సాగర్లో నింపి సాగర్ లెఫ్ట్ కెనాల్లో మరి కొరత లేకుండా చూపడా చూడాలని చెప్పి, అదేవిధంగా ఏఎంఆర్ ప్రాజెక్ట్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం, రేషన్లో సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం మొదలు పెడుతున్నాము. ముఖ్యమంత్రి గారిని ఈ స్కీము హుజూర్ నగర్ పట్టణం నుంచి ప్రారంభించడానికి ఆహ్వానించడం జరిగింది. మీరు విలేకరు మిత్రులారా, మీరందరూ చాలా చైతన్యంగా ఉన్నవాళ్ళు. సో ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్, మీరు అండర్స్టాండ్ చేసుకోవాలి. గత కొన్ని సంవత్సరాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక ప్రకటనలు చేసి పదుల వేల కోట్లు ఖర్చు పెట్టి బీపీఎల్ కుటుంబాలందరికీ ఆరు కిలోల బియ్యం ఉచితంగా ఇస్తున్నాయని చెప్పి ప్రకటన చేసుకుంటున్నారు. వాస్తవంగా బియ్యం ఇస్తున్నాం. అయితే ఎనిమిది పదివేల కోట్లతో ఖర్చు పెట్టే ఈ బియ్యం ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఈ రేషన్ కార్డ్ హోల్డర్స్ తినడం లేదు. ఇప్పటి వరకు ప్రభుత్వాలు నలభై రూపాయలకి కిలో బియ్యం కొని ఉచితంగా మనిషికి ఆరు కిలోలు బియ్యం ఇస్తుంటే ఆ రేషన్ కార్డ్ బెనిఫిషరీస్ వాళ్ళు దాన్ని అమ్మేసుకుంటున్నారు, రీసైక్లింగ్ అవుతుంది. కోళ్ల ఫారాలకి, బీర్ కంపెనీలకి రీపాలిష్ చేసి కాకినాడ ద్వారా ఎక్స్పోర్ట్కి జరుగుతున్న మాట ఇది అక్షర సత్యం, ఇది వాస్తవం. అంటే వేల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం అవుతుంది, నిరుపేదలకి వాళ్ళకి మరి ఆహారం కోసం సరి అయిన ఫుడ్ లభించడం లేదు. ఇది మన ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ భట్టి గారి ఆధ్వర్యంలో మేమందరం క్యాబినెట్ మంత్రుల నిర్ణయం మేరకు ఒక విప్లవాత్మక మార్పు తీసుకురాబోతున్నాము.
సోనియా గాంధీ గారి కల నెరవేర్చి food security act Sonia Gandhi గారు పర్సనల్ ఇంట్రెస్ట్లో దేశంలో చట్టం చేయడం జరిగింది. ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఆరు కిలోల బియ్యం ఇస్తున్నాం, కానీ ఆ బియ్యం మరి అది దొడ్డు బియ్యం అనో కోర్స్ గ్రెయిన్స్ అనో తినడం లేదు బెనిఫిషరీస్. ఈ ముప్పై తారీఖు నుంచి మంచి క్వాలిటీ ఫైన్ రైస్ తెలంగాణ జనాభాలో ఎనభై నాలుగు పర్సెంట్కి ఎయిటీ ఫోర్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్కి ప్రతి రేషన్ కార్డులో లబ్ధిదారుకి బెనిఫిషరీకి ఆరు కిలోల ఫైన్ రైస్ ఉచితంగా ఇవ్వబోతున్నాము. ఇది దేశంలోనే ఒక విప్లవాత్మక మార్పు, ఒక ముందడుగు. ఫుడ్ సెక్యూరిటీ కోసం, ఆహార భద్రత కోసం తీసుకుంటున్న గొప్ప నిర్ణయం, ఒక గొప్ప స్టెప్ ఫార్వర్డ్. మరి ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఆలోచన చేయండి, సుమారు ఎనభై నాలుగు పర్సెంట్ జనాభా అంటే three point one to three point two crore ఇండివిజువల్స్కి వాళ్ళు కంఫర్టబుల్గా నెలకి ఆరు కిలోల ఫైన్ రైస్ ఇస్తే eighty four eighty five percent of the పాపులేషన్కి food విషయంలో ఇంకా ఆలోచన చేయాల్సిన అవసరం ఉండదు. It's a great step forward. నేను ఈ తరుణంలో సివిల్ సప్లైస్ మినిస్టర్ ఉండడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నా. ఇంతమందికి కడుపు నిండా ఒక మంచి క్వాలిటీ బియ్యం ఇవ్వగలగడం ఇది మా అదృష్టం కూడా భావిస్తున్నాం. మరి ఈ కార్యక్రమం ఉగాదికి లాంచ్ చేసి మేము ముందు మాట ఇచ్చినట్టుగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డ్ హోల్డర్స్ అందరికి కూడా ఏప్రిల్ రేషన్ నుంచి ఈ సన్నబియ్యం వస్తాయి. మరి అదేవిధంగా రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల గురించి డిస్కస్ చేయడం జరిగింది. మరి నేను మరోమారు మనవి చేస్తున్నా, ఇక్కడ పన్నెండు నియోజకవర్గాల్లో పదకొండు మంది
ఉన్నారు. మా ఎమ్మెల్యేలు, మన జిల్లా ఎమ్మెల్యేలు ప్రతి విషయంలో యాక్టివ్గా ఉంటున్నారు. ముఖ్యంగా ముఖ్యమైన రెండు శాఖలు నిర్వహిస్తున్న పెద్దలు ఇరిగేషన్ శాఖ మంత్రులు వారికి పరిచయాలతో కానీ, ఈరోజు ఢిల్లీలో కానీ సివిల్ సప్లై డిపార్ట్మెంట్ సంబంధించిన విషయంలో చాలా యాక్టివ్ రోల్ తీసుకుంటూ ప్రతి ప్రాజెక్టుని సందర్శిస్తున్న సంగతి మీకు తెలుసు. మా బ్యాట్లకి ఏంటంటే మా చిరకాల స్వప్నం, యాభై ఏళ్ళ కోరిక, నైన్టీన్ ఎయిటీ వన్లో అంజయ్య గారు ఉన్నప్పుడు వేసిన ఎస్ఎల్బిసి టన్నల్, ఆ తర్వాత దాన్ని పోవడం, టెంపరీగా నా నాగర్ సార్ బ్యాక్ వాటర్ నుంచి ఏఎంఆర్పి పూర్తి చేసి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఒత్తిడి తీసుకొచ్చి సొరంగం స్టార్ట్ చేసినాం. ముప్పై కిలోమీటర్ల పైన పూర్తి చేస్తే ఆ కాలంలో లక్ష డెబ్బై వేల కోట్లు కాళేశ్వరం ఇలాంటి ప్రాజెక్టు పెట్టుకుని తప్ప ఎన్నిసార్లు అసెంబ్లీలో నేను ఒక టర్ము, రాజగోపాల్ రెడ్డి గారు ఒక టర్ము, ప్రతి సందర్భంలో ప్రతి సెషన్లో గొంతు చించుకొని మాట్లాడినాం, బతిలాడినాం, కొట్లాడినాం. అయినా కానీ మనసు కరగలే, మానవత్వం లేని మనిషి వాళ్ళు. శుభవాండి Uttam Kumar Reddy గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒప్పుకొని మీరు ఎప్పుడు కొట్లాడతారు కదా సొరంగం గురించి ఎమ్మడే చేసుకోండి అని చెప్పి నన్ను వీరు లేఖ రాసి అమెరికా పంపించి రాబిన్స్ కంపెనీతో మాట్లాడి ఆ పార్టీ తెప్పిస్తే ఇప్పుడు మద్రాసు చేరుకొని అక్కడికి వెళ్ళి బయలుదేరింది. ఒక వెబ్సైట్కి వెళ్ళి స్టార్ట్ చేసి పదిహేడు మీటర్లు అయిన తర్వాత కూలిపోవడం నిజంగా నిజంగా మాకు చాలా బాధ అనిపిస్తుంది. అయినా సరే దాన్ని ఏదో విధంగా చేయాలని రేపు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎస్ఎల్బిసి టనల్ మీద ప్రత్యేక సమావేశం, ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఎమ్మెల్యేలు Uttam Kumar Reddy గారు, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు నేను, అలాగే రాజగోపాల్ రెడ్డి గారు, దేవరకొండ ఎమ్మెల్యే గారు, నకిరేకల్ ఎమ్మెల్యే గారు, ఆయకట్ట ఎమ్మెల్యేతో పాటు దాని మీద ఏ విధంగా ముందుకు పోదామని రేపు ఒక మీటింగ్ ఏర్పాటు చేసిండ్రు. రేపు మధ్యాహ్నం ఎప్పుడో మీటింగ్ ఉంటుంది. దాంతోపాటు ఢిల్లీని బ్రాహ్మణ వీళ్ళని చూసి ముఖ్యమంత్రి స్వయంగా వచ్చి నీళ్ళు వదిలిపెట్టిండ్రు. ఇరవై ముప్పై వేల ఎకరాల కనీసం గ్రౌండ్ వాటర్ పెరిగింది. ఆ దరిద్ర ముఖ్యమంత్రి ఎన్నిసార్లు కొట్లాడినామంటే చిన్న ప్రాజెక్టు ఎనభై శాతం అయింది, మూడు వందలు రెండు వందల కోట్లు ఇవ్వమంటే ఇయ్యలే. ఇలా ల్యాండ్ అగ్రిమెంట్ డబ్బులు ఇప్పించిండ్రు. అది ఇండైరెక్ట్గా చెరువులు నింపేసరికి గ్రౌండ్ వాటర్ పెరిగింది. గంధమల్ల అది మన క్యాబినెట్లో క్లియర్ చేసినాం. బస్వాపూర్ కూడా క్లియర్ అయిపోయి దాన్ని కూడా మొత్తం చిట్యాల వరకు పూర్తి చేస్తానికి భువనగిరి కాన్స్టిట్యూన్సీ మొత్తం అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. తుంగతుర్తి Suryapeta కూడా దేవాలయం నిన్ననే మననే పోయించిండు మంత్రి గారు. దాంతోపాటు మన కేటీఆర్ Suryapeta కు వచ్చినప్పుడు ఇష్టంలో ఉన్న మాట్లాడాడు. నిజంగా కేటీఆర్ గారు జిల్లాలో నువ్వు పదేళ్ళు మంత్రిగా ఉన్న జగదీష్ రెడ్డి గారికి tunnel starting point ending point ఎక్కడుందో తెలుసా? తెలియదు. ఎప్పుడైనా పోతే తెలుస్తుంది. మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఎక్కడ లోపలికి పోయినావా? పోలే. కట్టించింది నేను. డిండి ప్రాజెక్ట్ ఎప్పుడు పోలే, ఏది రివ్యూ చేయలే. ఎక్కడ భూములు కొనబడితే అక్కడ తీసుకొని దోసుకోవడం, ఇసుక దందాలు చేసుకోవడం. అందుకనే ఒక్కొక్క ఎమ్మెల్యే అరవై డెబ్బై వేలతో గెలిస్తే ఈ పిల్లగాడు వచ్చి కేటీఆర్ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంది Suryapeta లో. రిజల్ట్ చూసుకొని మాట్లాడాలి కదా. నేను ఆ పరిస్థితులు ఉంటే జిల్లాకే రాకపోతుంటుంది. ఆరు లక్షల మెజార్టీతో ఎంపీ గెలిచి మా శాములు రేపనంగా పార్టీలో జాయిన్ అయితే అరవై వేల మెజార్టీతో ఎమ్మెల్యే గెలిచిన కేటీఆర్ వచ్చి వీరేశవాడు అంతమంది ఎక్స్ఎమ్మెల్యే ప్రజ ప్రజలలో ప్రజానాయకుడు ఉన్నాడు, ఉద్యమాలు చేసిండు.
వీరేశం మన పార్టీకి తీసుకుపోయి బుద్ధి చెప్పినాం కదా.
అదే అదే విను, ఇంతమంది ప్రజలు పదేళ్ళు నట్టేట ముంచిందని మహబూబ్నగర్, నల్గొండ, ఖమ్మం, దక్షిణ తెలంగాణలో ముప్పై ఆరు ముప్పై మూడు గెలిచినాం. ఏ ముఖం పెట్టుకొని కేటీఆర్ నల్గొండ జిల్లాకు అసలు జిల్లాకు వచ్చే హక్కే లేదు వాళ్ళకు. ఏదో సాగు తప్పి కన్నుడమైనప్పుడు మూడు నాలుగు వేల ఓట్లతోని మా దామోదర్ రెడ్డి గారు ఆరోగ్యం బాగాలేక అప్పుడు కాళ్ళు ఆపరేషన్ అయ్యి ఆయన తిరగలేక అది అది ఓడిపోయిన, అది కూడా నలభై యాభై వేలతో గెలిచే సీటే.
ఇవాళ కాంగ్రెస్ కంచుకోటగా ఉన్నది. స్థానిక ఎన్నికల్లో మూడు జిల్లా పరిషత్లతో పాటు హండ్రెడ్ పర్సెంట్ జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్ గెలిపించుకుంటాం. సమయం చాలా ఉన్నది. పన్నెండు నెలలు అయింది మా గవర్నమెంట్ వచ్చి, పదిహేను నెలలు అంటున్నారు కదా, మూడు నెలలు పార్లమెంట్ కోడ్ పోయింది. ఇవాళ దగ్గర రెండు వేల కోట్ల పైన ఆర్అండ్బి రోడ్డు శాంక్షన్.